ఎండిఓ ఉద్యోగ భద్రత ఎండిఓ జై ఎండిఓ ఎండిఓ
ఒక్క నిమిషం అన్న.
ఎండి వ్యవస్థ వ్యవస్థ ఎండి వ్యవస్థ కొనసాగించాలి, కొనసాగించాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. కొట్టద్దు, కొట్టద్దు.
మేము రాష్ట్రంలో పనిచేస్తున్న సివిల్ సప్లైలో పనిచేస్తున్న ఎండి ఆపరేటర్స్ దాంట్లో ఉన్నాము. సివిల్ సప్లైలో ఏం లేదు సార్, నిన్న జరిగిన కేబినెట్లో మన మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ప్లస్ ఈ కేబినెట్ మంత్రులందరూ కలిసి ఒక ఇది ఇచ్చారు సార్. ఎండిఓ ఎండిఓ వ్యవస్థని రద్దు చేస్తున్నాము, దీనివల్ల ఏదో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి మమ్మల్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు సార్. మేము మీ ద్వారా, మీ మీడియా ద్వారా మా బాధలు తెలుసుకో తెలుపుకోవడానికి వచ్చాం సార్ ఇక్కడికి. ఏం లేదు, మా వల్ల ఏదో నష్టం జరిగిపోతుంది అని చెప్ చెప్తున్నారే కానీ ఎక్కడ నష్టం జరిగినట్టు దాఖలాలు అయితే లేవు. ఎవరో ఒకరు చేస్తున్నారు అంటున్నారు. ఎవరో ఒకరు చేస్తే వాళ్ళని ఒక్కరిని తీసేసి వేరే వాళ్ళని అపాయింట్ చేసి వ్యవస్థను నడిపిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. ఇట్లా ఉన్న పలంగా మా తొమ్మిది వేల రెండు వందల అరవై మందిని మా తొమ్మిది వేల రెండు వందల అరవై మందిని ప్లస్ మాకు సంబంధించిన హెల్పర్స్ ని ఉన్న పలంగా పద్దెనిమిది వేల పైచీలకు మందిని ఉన్న పలంగా రోడ్డు మీదకి వదిలేస్తే మా పరిస్థితి, మా భార్య పిల్లల పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంటుంది. దయచేసి ఈ మాటను వెనక్కి తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని కొనసాగించేలా నిర్ణయం తీసుకోవాలని మేమందరం వేడుకుంటున్నాం సార్. మాకు రెండు వేల ఇరవై ఏడు జనవరి నెల వరకు మాకు అగ్రిమెంట్ కూడా ఉంది. ఆ అగ్రిమెంట్ వరకు కొనసాగించి ఆ తర్వాత కూడా మాకు ఏదో ఒకటి ప్రత్యామ్నాయం చూపిస్తూ మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము గవర్నమెంట్ ని మీ ద్వారా కోరుకుంటున్నాం సార్. నా పేరు కేశవ్ సార్, నేను వెల్దుర్తి మండలం ఎండి ఆపరేటర్ని సార్.
ఎండియు వ్యవస్థను ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంటింటికి వెళ్లి సరుకులు అందజేస్తున్నాము.
వృద్ధులు కానీ వికలాంగులు కానీ బెడ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటింటికి పోయి తంబే ఇచ్చి వాళ్ళకి సరుకులు ఇస్తున్నాం. ఈ వ్యవస్థ బాగుందని ప్రజలు మా వ్యవస్థనే కోరుకుంటున్నారు. ఇప్పటికి కూడా ఇంటింటికే సరుకులు రావాలి, మాకు ఇంటి దగ్గరికే రావాలి. మేము రేషన్ షాప్ కు పోయి సరుకులు తీసుకునే పరిస్థితి లేదు, మేము వెళ్ళలేము, గంటలు గంటలు అక్కడ నిలబడలేము, మా చేత కాదు. ఇంటి దగ్గరకు వచ్చే విధానమే ఇంటి వద్దకే నిత్యావసర సరుకులు పంపిణీనే బాగుందని చెప్పి ప్రజలు మెచ్చుకున్నారు. ఈ వ్యవస్థ వచ్చినప్పటి నుంచి నిత్యం పనిచేస్తూనే ఉన్నాం. మాకు మిగిలేది దీంట్లో తొమ్మిది వేల రూపాయలు, ఇరవై ఒక వెయ్యి వస్తే పెట్రోల్ కి మూడు వేలు పోతుంది, హెల్పర్ కి ఐదు వేలు పోతుంది, హమాలికి వెయ్యి రెండు వేలు పోతాయి. మిగతాది ఎనిమిది తొమ్మిది వేలలో మేము పదహైదు రోజులు ఏదో ఈ కష్టం నష్టము అన్నం నీళ్లు లేకోకుండా అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడితే మేము తొమ్మిది వేలు ఎనిమిది వేలు సంపాదిస్తాం పదహైదు రోజులకు గాను. దీంట్లో అంత కష్ట నష్టాలను కూడా తీర్చుకొని మేము పనిచేస్తున్నాం. కరోనా కష్టకాలంలో కూడా రెడ్ జోన్లలో కూడా మేము బియ్యం పంపిణీ చేసాం. అయితే ఏమైంది, ఈ వ్యవస్థ బాగుంది, ఎండిఓ వ్యవస్థ మీరు కొనసాగించాలి, ప్రభుత్వం తీసుకున్న చర్యలు బాగున్నాయని గతంలో గత ప్రభుత్వంలో మమ్మల్ని మెచ్చుకున్నారు. అంటే మేము కూడా మా కుటుంబాలను వదిలేసి రెడ్ జోన్లలో పనిచేసాం, డబుల్ తంబేయించాము, బియ్యం పంపిణీ చేసాం, మాస్కులు పెట్టుకొని మా ప్రాణాలను ఫలంగా పెట్టి ఆ రోజు బియ్యం పంపిణీ చేసాం. అంటే ఆ రోజు వ్యవస్థ బాగుంది, బాగా చేశారని. గత లాస్ట్ ఇయర్ లో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లో కూడా ఈ ఎండిఓ వ్యవస్థ బాగుంది, వరద బాధ విజయవాడలో వరద బాధితులకు మాకు మూడు జిల్లాల నుంచి మా ఎండిఓ ఆపరేటర్లు హెల్పర్లు పోయి రాత్రనగా పగలనగా నిద్ర తిండి అన్ని మానేసి అందరికి వరద బాధితులకు అందరికీ నిత్యావసర సరుకులు అందించడంలో ఎంత పని చేశారంటే అంత పని చేశారు. ఒకటిన్నర గంటలకు రాత్రి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవస్థ ఎండి వ్యవస్థ బాగుంది, దీన్ని కొనసాగిద్దాము, మీ కడుపు కొట్టము, మేము ఎక్కడ మిమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగించము, మీకు మేము అండగా ఉంటాము, ఎవరి మాటలు నమ్మొద్దండి మీరు దయచేసి అన్నారు. ఆ రోజు చెప్పిన మాటలు ఈ రోజు ఎందుకు చెప్పడం లేదు? అర్ధాంతరంగా మీ ఈ వ్యవస్థ ద్వారా సరుకు నిత్యావసర సరుకులు ఆ పక్కదారి పడుతున్నాయని చెప్తున్నారు. ఇదైతే దీంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. ఎందుకంటే సరుకులు అందిస్తున్నాం, ఇంటి వద్దకే వెళ్ళి సరుకులు అందిస్తున్నాం. అది మాకు ఇచ్చిన బాధ్యత అని మేము మా బాధ్యతను పూర్తి చేసుకుంటూ ప్రతిరోజు మేము పనిచేస్తున్నాం. మా బాధ్యతలు మా వ్యవస్థలు ఎక్కడైనా ఎవరైనా తప్పు చేస్తుంటే వాళ్ళని శిక్షించండి, మా వ్యవస్థను ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు శిక్షించండి. అలాంటిది మొత్తం వ్యవస్థను మొత్తం తీసేస్తామంటే మేము ఒప్పుకునేది లేదు. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, అది ప్రభుత్వ బాధ్యత. అది అది గుర్తు చేస్తున్నాం. ఎందుకని అంటే నాలుగున్నర సంవత్సరాలుగా పనిచేస్తున్నాము, తిండి తిప్పలు మాట్లాడేసి కేవలం పదహైదు రోజులు మాత్రమే పనిచేస్తామనే కాదు, పదహైదు రోజులు ఎంత పనిచేస్తాం, ఎంత కష్టపడి ఉదయం ఆరు గంటల నుంచి పనిచేస్తే రాత్రి పది వరకు పనిచేస్తాం. అయితే మా మా వ్యవస్థను కొనసాగించాలి. అగ్రిమెంట్ ప్రకారం మాకున్న అగ్రిమెంట్ ప్రకారం రెండు వేల ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు మమ్మల్ని కొనసాగించాలి. ఆ తర్వాత కూడా ప్రభుత్వంలోని ఏదో ఒక శాఖలో మమ్మల్ని ఉద్యోగులుగా నియమించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మా కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూటమి ప్రభుత్వానిదే అని తెలియజేస్తూ మనవి చేస్తున్నాను.